జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం డిసెంబర్ మూడున హైదరాబాద్లో మహాధర్నా కార్యక్రమాన్ని చేపట్టనున్నట్లు ఐజేయు అనుబంధ టీయూడబ్ల్యూజే నాయకులు ప్రకటించారు. ఈ ధర్నాకు జిల్లాలోని జర్నలిస్టులు అధిక సంఖ్యలో తరలివచ్చి విజయవంతం చేయాలని కోరారు. డిసెంబర్ మూడున మహాధర్నా జరగనున్న నేపథ్యంలో శనివారం పెద్దపల్లి జిల్లా కేంద్రంలో టీయూడబ్ల్యూజే నాయకులు కరపత్రాలను ఆవిష్కరించారు. అంబేద్కర్ చౌక్ వద్ద రాస్తారోకో చేపట్టి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం యూనియన్ జిల్లా అధ్యక్షులు ఎం వంశీ, ప్రధాన కార్యదర్శి అశోక్, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు కోల లక్ష్మణ్, గోదావరిఖని ప్రెస్ క్లబ్ అధ్యక్షులు పూదరి కుమార్ తదితరులు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో క్రియాశీలక పాత్రను పోషించిన జర్నలిస్టులను ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేస్తుండడం అమానుషమని మండిపడ్డారు. పాలకులు మారినా జర్నలిస్టుల జీవన పరిస్థితులు మారకపోవడం దురదృష్టకరమని ఆవేదన వ్యక్తం చేశారు. నూతన అక్రిడియేషన్ కార్డులను మంజూరు చేయాలని, జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలను కేటాయించాలని తదితర డిమాండ్లను వెంటనే పరిష్కరించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. లేని యెడల ఉద్యమాలను రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. జర్నలిస్టుల సమస్యలను ప్రభుత్వం వెంటనే, జర్నలిస్టుల సమస్యలను ప్రభుత్వం వెంటనే. ఆవాజ్ దేవ్, ఆవాజ్ దేవ్, ఆవాజ్ దేవ్. T U W J, T U W J, T U W J. పోరాడితే పోయేదేమీ లేదు, పోరాడితే పోయేదేమీ లేదు, పోరాడితే పోయేదేమీ లేదు. ఆవాజ్ దేవ్, ఆవాజ్ దేవ్. T U W J, T U W J. జర్నలిస్టులపై ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని, జర్నలిస్టులపై ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని, జర్నలిస్టులపై ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని, జర్నలిస్టులపై ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని. ఉద్యమ పార్టీలు, రాజకీయ పార్టీలు అని చెప్పుకుంటున్న వాటికంటే, విప్లవ సంస్థల కంటే ఎక్కువ క్రియాశీలకంగా జర్నలిస్టు సమాజమే పనిచేసింది. అనేక రాజకీయ పార్టీల మధ్యన, ఉద్యమకారుల మధ్యన ఉన్న వైరుధ్యాలను సమన్వయపరిచి మా యూనియన్ నుంచి ఒక శాఖగా ఏర్పడి ఢిల్లీ దాకా వెళ్ళి తెలంగాణ రాష్ట్రం సాధించే వరకు అలుపెరగని పోరాటాలు జర్నలిస్టులు చేసిర్రు. అది చరిత్రలో రాసి పెట్టబడున్నది. అయితే తెలంగాణ వస్తే సకల జనుల సమస్యలు పరిష్కారం అవుతాయి, మన సాధికారికత మనకు వస్తుందని భావించడం. కానీ పదార్థం మారింది కానీ పద్ధతులేం మారలేదు. మళ్ళీ ఉమ్మడి రాష్ట్రంలో కంటే జర్నలిస్టులు మాత్రం ప్రత్యేక రాష్ట్రంలో అనేక వంచనలకు, గురైనరు. ఎన్ని ఉద్యమాలు చేసి ఎంత ప్లీజీగా ప్రభుత్వాలతో ఉన్నా మన ప్రభుత్వాలని కొంత మా కార్యాచరణలను తగ్గించుకున్నా కూడా ప్రభుత్వాలు పట్టించుకోలేదు. బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో జర్నలిస్టులు అరణ్యవాసమే చేయాల్సి వచ్చింది. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చి ఒకటిన్నర రెండు సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు అజ్ఞాతవాసంలో అజ్ఞాతవాసం అవుతుంది జర్నలిస్టులందరిది. ఇరవై ఐదు వేల మంది జర్నలిస్టులు, వీళ్ళందరూ ఎయిటీ పర్సెంట్ ఎబో జర్నలిస్టులు అందరూ దారిద్ర్య రేఖ కింద ఉన్నవాళ్ళు, బడుగు బలహీన వర్గాలు, కింది తరగతులకు చెందిన వాళ్ళు ఉన్నారు. ఈ జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించడం అంటే జర్నలిస్టులు గుర్తించకపోయినా ప్రజల సమస్యలు పరిష్కరించడంలో భాగంలో కూడా జర్నలిస్టులు ఉంటారు. మేము అడుగుతున్న ఈ గొంతెమ్మ కోరికలు ఏం లేదు, ఒక్క అక్రిడేషన్ కార్డు అడుగుతున్నాం. రాష్ట్రం ఏర్పడిన తర్వాత మూడేళ్ల పాటు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇచ్చిన అక్రిడేషన్ కార్డులను జేబులో పెట్టుకొని తిరగాల్సి వచ్చింది. అప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్, అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా ఇదే మొండి వైఖరి వ్యవహరించింది. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఎన్నికల మేనిఫెస్టోలో జర్నలిస్టులకు ఏమో చేస్తామని చాలా వాగ్దానాలు చేసి ఇప్పటి వరకు కనీసం ఏది పరిష్కరించకపోగా మొండి వైఖరి వహిస్తున్నది. మా రాష్ట్ర కమిటీ రెండేళ్లుగా వీళ్ళ సానుకూలతను అపార్థం చేసుకున్నదా, అర్థం చేసుకున్నామా కానీ ఇప్పటి వరకు జర్నలిస్టులు అందరం ఊరికని ఉన్నాం, అసహనానికి గురై ఉన్నారు తెలంగాణ మొత్తం జర్నలిస్టు సమాజం గురై ఉన్నారు తెలంగాణ మొత్తం జర్నలిస్టు సమాజం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం అక్రిడేషన్లను మంజూరు చేయాలి, జర్నలిస్టు సమాజం మొత్తం మంది జర్నలిస్టులకు ఇళ్ల పట్టాలు వేయాలి, వృత్తి కమిటీలు వేయాలి. ఇలాంటి ఐదు డిమాండ్లతో డిసెంబర్ మూడో తారీఖు హైదరాబాదు చలో హైదరాబాద్ కార్యక్రమం తీసుకున్నది Telangana working journalist union I J U.
జర్నలిస్టుల జీవితాల్లో ఎలాంటి మార్పు రాలేదు. గతంలో మంజూరు చేసిన అక్రిడేషన్ కార్డుల కాలపరిమితి ముగిసి ఇరవై నెలల కాలం కావస్తున్నా ఇప్పటికీ నూతన అక్రిడేషన్ కార్డులను మంజూరు చేయకపోవడం జర్నలిస్టుల పట్ల ప్రభుత్వం అవలంబిస్తున్న నిర్లక్ష్య వైఖరికి నిదర్శనంగా చెప్పవచ్చు. హెల్త్ కార్డుల పరిస్థితి అయితే మరీ అధ్వానంగా మారింది. ఆరోగ్య భద్రత లేని పరిస్థితుల్లో జర్నలిస్టులు చాలా ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. సుదీర్ఘ కాలంగా ఉన్న డిమాండ్ ఇళ్ల స్థలాలు పంపిణీ చేయాలని, కనీసం ప్రభుత్వ మార్పుతోనైనా మా డిమాండ్ నెరవేరుతుందని భావించాము. కానీ ఈ ప్రభుత్వ హయాంలో కూడా అదే పరిస్థితి కొనసాగుతోంది. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరవాలి, బాధ్యతను గుర్తించాలి, జర్నలిస్టుల సాధక బాధకాలను పరిశీలించి న్యాయమైన డిమాండ్లన్నింటినీ వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాము. అలాగే ఈ డిమాండ్ల పరిష్కారం కోసం వచ్చే నెల మూడవ తేదీన జరిగే మహాధర్నాకు జిల్లాలోని జర్నలిస్టులు అత్యధిక సంఖ్యలో హాజరై ప్రభుత్వ విధానాలను నిరసించాలని ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో టీయూడబ్ల్యూజే రాష్ట్ర ఉపాధ్యక్షులు బుర్రా సంపత్ గౌడ్, నాయకులు జక్కం సత్యనారాయణ, సుందిల శ్యామ్ సుందర్, కేస్వాసు, ఏబిఎన్ శేఖర్, సురభి శ్రీధర్, దబ్బెట శంకర్, మనోహర్ రెడ్డి, గోలి సమ్మిరెడ్డి, మ్యాజిక్ రాజా, గడ్డం శ్యామ్, ఇజగిరి శ్యామ్, నరేందర్ రెడ్డి, సత్తుకు రమేష్, భాష్మియా, పూదరి రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.